నమస్తే, నేను Devi. Welcome to story board. పేరుకు రేవ్ పార్టీ, జరిగేది డ్రగ్స్ పార్టీ. పార్టీ పేరు ఏదైనా డ్రగ్స్ వినియోగమే లక్ష్యం. పబ్బుల్లో డ్రగ్స్ సప్లై అవుతున్నా ఆ డోస్ సరిపోవడం లేదు. అన్లిమిటెడ్ డ్రగ్స్ సప్లైకి రేవ్ పార్టీలు వేదికలుగా మారుతున్నాయి. అసలు డ్రగ్స్ కోసమే రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు. డ్రగ్స్ ఉంటాయనే రేవ్ పార్టీలకు క్రేజ్ పెరుగుతోంది. సిటీలో పెరుగుతున్న రేవ్ కల్చర్ సెలబ్రిటీలను కూడా డ్రగ్ అడిక్టులుగా మార్చేస్తోంది. రేవ్ పార్టీల పేరుతో ఏం జరుగుతుందో మరోసారి బట్టబయలైంది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో సెలబ్రిటీలు ఉన్నారన్న సమాచారం కలకలం రేపుతోంది. విచ్చలవిడి డ్రగ్స్ వినియోగమే లక్ష్యంగా డిజైన్ చేస్తున్న రేవ్ పార్టీలు మత్తులోకంలో కొత్త పోకడకు తెరతీస్తున్నాయి.
బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీ జరిగింది. జీఆర్ ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మందుతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడకం కూడా జరిగింది. జీఆర్ ఫామ్ హౌస్ హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డికి చెందిందిగా పోలీసుల విచారణలో తేలింది. సోమవారం తెల్లవారుజామున మూడు వరకు జరుగుతున్న రేవు పార్టీపై పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. రేవు పార్టీలో ఐదుగురిని పోలీసులు నిందితులుగా చేర్చారు. హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారి వాసు ఈ రేవు పార్టీ ఏర్పాటు చేసినట్టు గుర్తించారు. ఈ పార్టీకి సుమారు నూట యాభై మంది వరకు హాజరయ్యారు. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం ఉదయం వరకు నాన్ స్టాప్గా పార్టీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ పార్టీలో ఇప్పటికే ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. నిర్వాహకుడు వాసుతో పాటు అరుణ్, సిద్దికి, రణ్ధీర్, రాజ్భవ్లను పోలీసులు అరెస్ట్ చేశారు. వాసు బర్త్డే పార్టీలో డ్రగ్స్ వినియోగించినట్టు పోలీసులు తెలిపారు. సిద్దికి, రణ్ధీర్, రాజ్భవ్లను డ్రగ్స్ పెడ్లర్స్గా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రేవ్ పార్టీలో పోలీసులకు డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. రేవ్ పార్టీకి హాజరైన వారిలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్టు బెంగళూరు పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు ఉన్నట్టు గుర్తించారు. రేవ్ పార్టీకి వచ్చిన ఆ సినీ ప్రముఖులు ఎవరన్న విషయం మాత్రం ఇప్పటివరకు బయటకు రాలేదు. కన్నడ సీరియల్ నటులతో పాటు ఇరవై మందికి పైగా మోడల్స్ పార్టీలో పాల్గొన్నట్టు తెలిసింది. ఘటనా స్థలంలో పదిహేడు గ్రాముల ఎండీఎంఏ, కొకైన్తో పాటు పదిహేను ఖరీదైన కార్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ పార్టీలో పాల్గొన్న ముప్పై మంది యువతులు, డెబ్బై మంది యువకులు ఏపీ, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు విమానంలో వచ్చినట్టు తెలుస్తోంది. ఈవెంట్ కోసం ఫామ్ హౌస్ నిర్వాహకులకు లక్షల రూపాయలు చెల్లించారని సమాచారం. పార్టీలో పాల్గొన్న వారిలో టాలీవుడ్ సినీ నటులు, టీవీ నటులు, మోడల్స్ ఉన్నట్టు తేలటంతో పాటు ప్రముఖ తెలుగు నటి హేమ కూడా ఉన్నారని వార్తలు వైరల్ అయ్యాయి. దీంతో హేమ తాను రేవు పార్టీలో పాల్గొనలేదని, హైదరాబాద్లోనే చిల్లవుతున్నానని ఓ వీడియో రిలీజ్ చేశారు.
హాయ్ అండి. ఆహ్, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను హైదరాబాద్‌లోనే ఉన్నాను. సో, ఒక ఫామ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను. చిల్ అవుతున్నాను. సో, నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్. అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలీదు. సో, అది ఫేక్ న్యూస్ అండి. అవన్నీ నమ్మొద్దు. ఓకే.
Thank you.
Rave పార్టీలో పట్టుబడ్డ వారిలో ప్రముఖ telugu సినీ నటుడు శ్రీకాంత్ కూడా ఉన్నట్టు వార్తలొచ్చాయి. దాంతో వెంటనే స్పందించిన శ్రీకాంత్ హైదరాబాద్లోని తన ఇంటి వద్ద నుంచి ఒక వీడియో విడుదల చేశారు. నాకు పార్టీలకు పబ్బులకు వెళ్లే అలవాటు లేదని పేర్కొన్నారు. ఎక్కడైనా బర్త్డే పార్టీలకు వెళ్లినా కొద్దిసేపు ఉండి వెంటనే వచ్చేస్తానని అన్నారు.
ఏంటిది, మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవు పార్టీలకి వెళ్ళాడు అని చేసి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడడంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు. కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నా నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవు పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు. రేవు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను.
బెంగళూరులోని రేవ్ పార్టీ ఇప్పుడు కర్ణాటకతో పాటు telugu రాష్ట్రాలను షేక్ చేస్తోంది. Sunset to sunrise victory పేరుతో ఈ రేవ్ పార్టీని హైదరాబాద్కు చెందిన బిజినెస్ మ్యాన్ వాసు పుట్టినరోజు వేడుకల కోసం ఏర్పాటు చేశారు. బెంగళూరులో రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్టు సమాచారం అందటంతో దాడులు చేసిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అక్కడ రేవ్ పార్టీలో వారిని పట్టుకున్నారు. అంతేకాదు, కొకైన్, హైడ్రోగంజా మరియు ఇతర డ్రగ్స్తో పాటు అనేక ఎండీఎంఏ మాత్రల్ని సీజ్ చేశారు. రేవ్ పార్టీ దర్యాప్తుపై బెంగళూరు సిపి దయానంద కీలక విషయాలు వెల్లడించారు. ఈ రేవ్ పార్టీలో ఇద్దరు నటులను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. అలాగే అనుమానితుల బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నట్టు స్పష్టం చేశారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని వెల్లడించారు.
ಪೊಲೀಸ್ ನೈಟ್ ರೌಂಡ್ನಲ್ಲಿ ಎಲ್ಲೆಲ್ಲಿ ನಮ್ಮ ಲಾ ಅಂಡ್ ಆರ್ಡರ್ ಪೊಲೀಸರು ಈ ಚೆಕ್ ಪೋಸ್ಟ್ಗಳನ್ನು ಹಾಕಿರ್ತಾರೆ ರಾತ್ರಿ ಹೊತ್ತಿನಲ್ಲಿ, ಅಲ್ಲಿ ಈ ಟ್ರಾಫಿಕ್ ಪೊಲೀಸರ ಸಹಾಯವನ್ನು ಕೂಡ ತಗೊಂಡು ಅಲ್ಲಿಯೂ ಕೂಡ ಈ ರೀತಿ ಡ್ರಂಕ್ ಡ್ರೈವಿಂಗ್ ಚೆಕಿಂಗ್ ಅನ್ನು ಮಾಡಲಿಕ್ಕೆ ಆದೇಶಗಳನ್ನು ನೀಡಲಾಗಿದೆ.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన బెంగళూరు రేవ్ పార్టీ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. సన్సెట్ సన్ రైజ్ విక్టరీ పేరుతో రేవ్ పార్టీ నిర్వహించినట్టు తెలుస్తోంది. బర్త్డే సందర్భంగా హైదరాబాద్ వ్యాపారవేత్త వాసు పార్టీ నిర్వహించినట్టు తెలుస్తోంది. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం వరకు పార్టీ నడిచినట్టు తెలుస్తోంది. ఈవెంట్ మొత్తానికి ఇన్ఛార్జిగా అరుణ్ వ్యవహరించినట్టు సమాచారం. పార్టీకి పెడ్లర్స్ సిద్దికీ, రణధీర్, రాజ్ వచ్చినట్టు తేలింది. భారీ మ్యూజిక్ సౌండ్తో స్థానికులకు నిర్వాహకులు ఇబ్బందులు కలిగించారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతోనే పోలీసులు దాడులు చేశారనే వాదన కూడా వినిపిస్తోంది. టాలీవుడ్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. ఆదివారం రాత్రి బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలలో telugu రాష్ట్రాలకు చెందిన అనేక మంది ప్రముఖులతో పాటు నటీనటులు పట్టుబడ్డారన్న వార్తలు సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. విదేశాలతో పాటు ముంబై, పూణే, బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ వంటి కాస్మోపాలిటన్ నగరాలలో రేవ్ పార్టీలు పరిపాటి. ఈ మధ్యకాలంలో ఈ సంస్కృతి హైదరాబాద్ నగరంలో కూడా విస్తరించింది. ఎలక్ట్రానిక్ డ్యాన్స్ మ్యూజిక్ ఈవెంట్స్ అని కూడా పిలిచే రేవ్ పార్టీలు విభిన్న రకాలుగా ఉంటాయి. సాధారణంగా రేవ్ పార్టీలు చాలా ఖరీదైన వ్యవహారం. ఇక్కడ గోప్యతకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. అందుకే డబ్బున్నోళ్లు, సెలబ్రిటీలు, సినీతారలు ఎంజాయ్మెంట్ కోసం ఇక్కడికి క్యూ కడతారు.
డాన్స్, ఫన్, ఫుడ్, మద్యంతో పాటు డ్రగ్స్ కూడా ఇక్కడ యథేచ్ఛగా లభ్యమవుతాయి. రేవ్ పార్టీలు కాస్త డ్రగ్స్ పార్టీలుగా మారిపోతున్నాయి. ఫుడ్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్, సిగరెట్లు కాకుండా కొకైన్, హ్యాషిష్, చెరాస్, ఎల్ఎస్డి, మెఫెడ్రోన్ తదితర డ్రగ్స్ కూడా దొరుకుతాయని సమాచారం. మాదక ద్రవ్యాలు తీసుకునేవారికి, విక్రయించేవారికి రేవ్ పార్టీల వేదికలు సురక్షితమైన ప్రదేశంగా భావిస్తారు. రేవ్ పార్టీల ధోరణి గోవా నుంచి ప్రారంభమైంది. హిప్పీలు దీనిని గోవాలో ప్రారంభించారు. తర్వాత ఇటువంటి పార్టీల ధోరణి అనేక నగరాలలో పెరుగుతూ వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా హిమాచల్లోని కులు లోయ, బెంగళూరు, పూణే, ముంబై వంటి అనేక నగరాలు వీటికి హాట్స్పాట్లుగా నిలిచాయి. అరవయవ దశకంలో యూరోపియన్ దేశాలలో పార్టీలంటే కేవలం మద్యానికి మాత్రమే. కానీ ఎనభైవ దశకంలో రేవ్ పార్టీ రూపమే పూర్తిగా మారిపోయింది. డ్యాన్స్ పార్టీ కాస్త రేవ్ పార్టీగా మారిపోయింది. మన దేశంలో మాదక ద్రవ్యాల నిరోధక చట్టం ప్రకారం గంజాయి, కొకైన్, ఎండిఎంఏ, ఎల్ఎస్డి మొదలైన మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వాడకం నిషేధం. అయితే కఠినంగా లేని చట్టాలు, డ్రగ్స్ తీసుకునే వారిని బాధితులుగా చూసే పోకడ డ్రగ్స్ని విపరీతంగా వాడే రేవ్ పార్టీలకు క్రేజ్ పెరిగేలా చేస్తున్నాయి. డ్రగ్స్ లేకుండా రేవ్ పార్టీలకు ఉనికే లేని పరిస్థితి. పెద్ద సైజు డ్రగ్స్ పార్టీలనే రేవ్ పార్టీలుగా వ్యవహరిస్తున్నారు. చాలా కాలం ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి నగరాలకు పరిమితమైన రేవ్ పార్టీలు హైదరాబాద్కు కూడా నాలుగైదేళ్ల కిందటే వచ్చేశాయి. కొన్నిసార్లు పోలీసులు రైడ్ చేయటం, కేసులు నమోదు చేయటం కూడా జరిగింది. నగర శివార్లలోని ఫామ్ హౌస్లే రేవ్ పార్టీలకు అడ్డాగా మారుతున్నాయి. కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ బేగంపేటలోని ఓ క్లబ్పై పోలీసులు దాడి చేశారు. రేవ్ పార్టీ నిర్వహిస్తున్నారనే సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్లారు. రేవ్ పార్టీలో పాల్గొన్నారనే ఆరోపణలతో డెబ్బై ఏడు మందిపై కేసు నమోదు చేశారు. ఇక ఎనిమిది నెలల క్రితం మాదాపూర్లోని ఓ అపార్ట్మెంట్లో రేవ్ పార్టీ జరుగుతోందని తెలిసిన పోలీసులు అక్కడ కూడా రైడ్ చేశారు. ఆ అపార్ట్మెంట్లో భారీగా డ్రగ్స్ను సీజ్ చేశారు. ఇటీవల హైదరాబాదులో రేవ్ పార్టీలపై నిఘా పెరగటంతోనే telugu ప్రముఖులు రేవ్ పార్టీలకు బెంగళూరు బాట పడుతున్నారనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా బెంగళూరు రేవ్ పార్టీకి ఇదే కారణమనే చర్చ జరుగుతోంది. లేకపోతే హైదరాబాదులోనే రేవ్ పార్టీ నిర్వహించేవారని అభిప్రాయపడుతున్నారు.
ఏంటి రేవ్ పార్టీలు? వీటికి ఎందుకు ఇంత క్రేజ్? ప్రధానంగా బడాబాబులు, సెలబ్రిటీలు, రిచ్ కిడ్స్ రేవ్ పార్టీలకు బానిసలుగా మారిపోతున్నారెందుకు? రేవ్ పార్టీల్లో విచ్చలవిడి డ్రగ్స్ సప్లై వినియోగం ప్రధాన ఆకర్షణ. పబ్బుల్లో డ్రగ్స్ డోస్ చాలడం లేదని భావించే వారిని రేవ్ పార్టీలు ఫుల్గా సాటిస్ఫై చేస్తున్నాయి.
బెంగళూరు రేవ్ పార్టీ హైదరాబాదులో కలకలం రేపింది. రేవ్ పార్టీ అంటే ఆల్కహాల్తో పాటు డ్రగ్స్ కూడా ఉంటాయి. చీకటి గదిలో లేజర్ లైట్ల వెలుగులో మ్యూజిక్ ప్లే చేస్తారు. ఫుడ్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్, సిగరెట్లు, కొకైన్, హ్యాషిష్, చెరాస్, ఎల్ఎస్డి ఒక్కటేమిటి, యువత అన్నీ మర్చి చిందులు వేయటానికి ఈ పార్టీలో అన్ని ఏర్పాట్లు ఉంటాయి. అయితే రేవ్ పార్టీకి తెలిసిన వారినే ఆహ్వానిస్తారు.
కొత్త వారిని రేవ్ పార్టీలకు అనుమతించరు. కొత్త వారి వల్ల సమాచారం బయటకు వస్తుందని అనుమానిస్తారు. రేవ్ పార్టీల్లో డ్రగ్స్ వాడకం మామూలైపోయింది. ఈ పార్టీలను ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. వీటి నిర్వాహకులు గోప్యత విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అందుకే సెలబ్రిటీలు రేవ్ పార్టీలపై ఎక్కువగా మొగ్గు చూపుతారు. అయినా సరే అవి ఎలాగోలా బయటపడుతూ ఉంటాయి, పోలీసుల కంటపడుతూ ఉంటాయి. లేటెస్ట్గా బెంగళూరు రేవ్ పార్టీ అందుకొక ఉదాహరణ. రేవ్ పార్టీ అంటే మ్యూజిక్, డ్యాన్స్, పార్టీలు, ఆనందం. ఇవన్నీ లైసెన్స్ పొందిన నైట్ క్లబ్స్లో సాగే వ్యవహారాలు. కానీ రాను రాను డీజేలు, లేజర్ లైట్లు, live pop and rap, electronic సంగీతకారుల హోరు, అర్ధనగ్న నృత్యాలు, బాడీ పెయింటింగ్స్, విజువల్ ఎఫెక్ట్స్, మద్యం, మాదక ద్రవ్యాల వినియోగం, లైంగిక కార్యకలాపాలు, అమ్మాయిలపై వేధింపులు, ఒక్కోసారి అత్యాచారాలకు నిలయంగా రేవ్ పార్టీలు మారిపోయాయి. కాలానుగుణంగా ఈవెంట్ ప్రమోటర్స్ తమ వ్యూహాలను మార్చుకుంటూ వచ్చారు. నగరాల్లో పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోతోంది. సందర్భం ఏదైనా విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేందుకు చాలామంది యువత ఆసక్తి చూపిస్తున్నారు. అందులోనూ కాస్త డబ్బున్న యువతైతే ఈ పార్టీలకు బానిసలైపోతున్నారు అనటంలో అతిశయోక్తి లేదు. ఇప్పుడు తాజాగా రేవ్ పార్టీ అనే మాట రెండు తెలుగు రాష్ట్రాలలో మారుమోగిపోతోంది. రేవ్ పార్టీ కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికగా మారుతోంది. మద్యంతో పాటు అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయించటమే కాకుండా amphetamine, L S D, ketamine, methamphetamine, cocaine, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు రహస్యంగా వినియోగించడం ప్రారంభమైంది. ఇలాంటి చట్టవ్యతిరేక రేవ్ పార్టీలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందితే వెంటనే దాడి చేసి పార్టీలో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకుని నిర్వాహకులను అరెస్ట్ చేస్తారు. ఈ పార్టీలతో డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరగటంతోనే పోలీసులు ఈ రేవ్ పార్టీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అయినా కూడా కొంతమంది సెలబ్రిటీలు ఈ రేవ్ పార్టీ కల్చర్ నుంచి బయటపడలేకపోతున్నారు. హోరెత్తించే మ్యూజిక్, మిణుకు మిణుకుమనే లైటింగ్స్, లైట్ల వెలుగుల్లో వేసే డ్యాన్సులు, విజువల్ ఎఫెక్ట్స్, ఫాగ్ మెషిన్స్ మధ్య తాగుతూ తూగుతూ లోకం తెలియకుండా ఎంజాయ్ చేసేదే రేవ్ పార్టీ. ఇందులో అప్పుడప్పుడు డ్రగ్స్ కూడా వాడుతూ ఉంటారు. వీటికి శివారు ప్రాంతాలు, ఫామ్ హౌసులు, వెన్యూలు. మరి అందరికీ welcome చెబుతారా? No, only selected people. డబ్బున్న వారికి మాత్రమే ఎంట్రీ. ఈ పార్టీలు ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల దాకా నాన్ స్టాప్గా సాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రేవ్ కల్చర్లో ఓ అడుగు ముందుకు పడింది. డ్రగ్స్తో పాటు అశ్లీల నృత్యాలు చేరాయి. అసభ్య పనులకు కేరాఫ్గా మారాయి. సింపుల్గా చెప్పాలంటే ఎంత డబ్బుంటే అంత ఎంజాయ్మెంట్. ఇలాంటి పార్టీనే ఇప్పుడు లేటెస్ట్గా బెంగళూరులో జరిగింది. అక్కడ దొరికిన వారంతా ఎక్కువ మంది తెలుగువారు కావటంతో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు రేవ్ పార్టీ హాట్ టాపిక్గా మారింది. హైదరాబాద్లో జరిగే రేవ్ పార్టీలు చాల్లేదని ఏకంగా బెంగళూరు వెళ్లి మరీ ఎంజాయ్ చేసేంతగా రేవ్ పార్టీల్లో ఏముందనే విషయం ఆసక్తికరంగా మారింది. రేవ్ పార్టీలు ఎన్ని ఉన్నా సెలబ్రిటీలు డ్రగ్స్కే ఆకర్షితులవుతారు అనే వాదన వినిపిస్తోంది. రేవ్ పార్టీల్లో గోప్యత ఉంటుంది కాబట్టి పబ్బుల్లో కంటే ఇక్కడ డ్రగ్స్ తీసుకోవటం సేఫ్ అనే భావన పెరిగింది. దీంతో రేవ్ పార్టీలకు క్రేజ్ పెరిగింది. భారీగా ఎంట్రీ ఫీజులు వసూలు చేసే రేంజ్ వచ్చేసింది.
ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీల్లో దొరికిన వారందరికీ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు. రిజల్ట్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తారు. ఫుల్ డీటెయిల్స్ తీసుకుని వారికి బెయిల్ ఇచ్చి వదిలేస్తారు. వారికి వచ్చిన పెద్ద ప్రాబ్లం కూడా ఏం లేదు. ఒకవేళ డ్రగ్స్ వాడినట్టు తెలిసినా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. చాలా రేరుగా మాత్రమే శిక్షలు పడే అవకాశం ఉంటుంది. అందుకే రేవ్ పార్టీల్లో అడపాదడపా పట్టుబడ్డా ఎవరూ తగ్గటం లేదనే వాదన గట్టిగా ఉంది. సాధారణంగా రేవ్ పార్టీలు సీక్రెట్గా జరుగుతాయి. అడపాదడపా మాత్రమే పోలీసులకు ఉప్పందుతుంది. ఈ లిమిటెడ్ థ్రెట్ కోసం అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్ను త్యాగం చేయటానికి ఎవరూ సిద్ధంగా లేరు. పైగా అన్లిమిటెడ్ డ్రగ్స్ కాన్సెప్ట్ చాలామందిని టెంప్ట్ చేస్తోంది. టీనేజర్స్, స్కూలు, కాలేజీ విద్యార్థులు, IT ఉద్యోగులు అందరూ డ్రగ్స్ అంటే పడి చచ్చిపోతున్నారు. ఈ రేవ్ కల్చర్ ఇలాగే కొనసాగితే డ్రగ్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది. భవిష్యత్తులో ఇంటికో డ్రగ్స్ బాధితుడు ఉండవచ్చు అనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. డ్రగ్స్ భూతాన్ని అంతం చేయాలని ప్రభుత్వాలు పంతం పడుతుంటే డ్రగ్స్ పెడ్లర్స్ మాత్రం డ్రగ్స్ వినియోగానికి కొత్త కొత్త వేదికలు కనిపెడుతున్నారు. మొదట లూజ్ డ్రగ్స్, తర్వాత చాక్లెట్లు, ఆ పైన పబ్బులు, ఇప్పుడు రేవ్ పార్టీలు. రేవ్ పార్టీలపై కూడా పోలీస్ నిఘా పెరిగితే కొత్త మార్గం కనిపెడతారనే చర్చ కూడా జరుగుతోంది. అందుకే కేవలం రేవ్ పార్టీలపై కాకుండా మొత్తంగా ఏ రూపంలో డ్రగ్స్ వినియోగం జరిగినా కట్టడి చేసేలా కఠిన చర్యలు ఉండాలి. ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టాలు మరింత కఠినతరం చేయాలి. డ్రగ్ పెడ్లర్స్తో పాటు వినియోగదారులపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటే రేవ్ పార్టీలను, డ్రగ్స్ను కట్టడి చేసే అవకాశం ఉంటుంది. రేవ్ పార్టీల్లో ఎక్కువగా పాల్గొంటున్న వారు మూవీ ఇండస్ట్రీ వారే ఉంటున్నారు. ముంబై, గోవా, బెంగళూరు, హైదరాబాద్ వంటి మెట్రో నగరాలలో ఈ కల్చర్ రోజురోజుకు పెరిగిపోతోంది. బర్త్డేలు, మ్యారేజ్ డేలు ఇలా ఏదో ఒక అకేషన్ పేరిట పార్టీ ఏర్పాటు చేయటం, మత్తులో తూగుతూ చిత్తవటం, నిషేధిత డ్రగ్స్ వినియోగించటం కామన్ అయిపోయింది. రేవ్ పార్టీల పేరిట ఇండస్ట్రీకి చెందిన వారు పట్టుబడటం కామన్గా మారిపోయింది. భారీ మొత్తంలో నిషేధిత డ్రగ్స్ కూడా దొరుకుతున్నాయి. పోలీసులు కేసులు పెడుతున్నారు. ఆ తర్వాత ఆ విషయం కనుమరుగైపోతోంది. ఇక రీసెంట్గా హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఈ పార్టీలు ఎక్కువవుతున్నాయి. ముఖ్యంగా ఓఆర్ఆర్ పరిసరాలు, ఎయిర్పోర్ట్ ఏరియాల్లో ఫామ్ హౌసులు ఉన్నాయి. వాటిల్లో రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు. పోలీసుల రైడ్స్లో తరచూ పట్టుబడుతున్నారు. అయినా తీరు మారటం లేదు. డబ్బు, అధికారాన్ని ఉపయోగించటం, బయటపడటం కామన్గా మారింది. ఇక హైదరాబాద్లో చాలదన్నట్టు ఇప్పుడు పక్క రాష్ట్రాలకు వెళ్లి అక్కడ కూడా తెలుగు రాష్ట్రాల పరువు తీసే పనులు చేస్తున్నారు. ఇప్పటిదాకా విద్య, ఉద్యోగం, ఉపాధి కోసం ఇతర నగరాలకు వెళ్లేవారు. ఇప్పుడు రేవు పార్టీల కోసం ఇతర నగరాలకు వెళ్లే కొత్త పోకడకు తెరతీయటం ఏమాత్రం మంచిది కాదు. ఈ సంస్కృతిని ఆదిలోనే అంతం చేయకపోతే భవిష్యత్తులో రేవు పార్టీల హైడింగ్ ప్లేసుల కోసం ఇతర రాష్ట్రాల నగరాలలో కొత్త ప్లేసులు వెతుకుతారనే చర్చ నడుస్తోంది. రేవు పార్టీలు, డ్రగ్స్ విషయంలో సిటీ పోలీసుల మధ్య కోఆర్డినేషన్ కూడా చాలా కీలకం. ఇప్పటికే డ్రగ్స్ కట్టడి కోసం ప్రత్యేక విభాగాలు ఉన్నాయి. కానీ వీటి మధ్య సమన్వయం ఉందా లేదా అనేది చిక్కు ప్రశ్న. ఈ లొసుగుల్ని వాడుకునే డ్రగ్స్ పెడ్లర్స్ చెలరేగిపోతున్నారు. నిర్వాహకులు యథేచ్ఛగా రేవు పార్టీలు నిర్వహిస్తున్నారు.
డ్రగ్ కల్చర్ కేవలం సినీ ఇండస్ట్రీకి పరిమితం కాలేదు. మెట్రో నగరాల్లో ఇది కామన్ అయిపోయింది. స్కూలు పిల్లల దగ్గర నుంచి కాలేజ్ విద్యార్థుల వరకు అందరూ డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. డ్రగ్ కల్చర్ కు పెరిగిన క్రేజే పబ్బులు, రేవ్ పార్టీలకు ఊపు తెచ్చింది.
మెట్రో నగరాల్లో డ్రగ్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. కేవలం పబ్బులు, క్లబ్బుల్లో జరిగే పార్టీలకే డ్రగ్స్ పరిమితం కావటం లేదు. స్కూళ్లు, కాలేజీల దగ్గర బిస్కెట్లు, చాక్లెట్లు అమ్మినంత తేలిగ్గా డ్రగ్స్ అమ్మేస్తున్నారు. విద్యార్థులకు మొదట్లో అలవాటు చేయటం కోసం డ్రగ్స్, చాక్లెట్లు, బిస్కెట్స్ ఇస్తున్నారు. వీటికి అలవాటు పడ్డారని నిర్ధారించుకున్న తర్వాత మెల్లగా డోస్ పెంచుతున్నారు. చివరకు వారు డ్రగ్స్ కోసం వెంపర్లాడేలా చేసి డిమాండ్ ఉందని గుర్తించిన తర్వాత ఇష్టం వచ్చినంత రేటు డిమాండ్ చేయడమే పనిగా పెట్టుకున్నారు పెడ్లర్స్. డ్రగ్స్ మాఫియాకు బలమైన నెట్వర్క్ ఉంది. కింగ్ పిన్లు ఎప్పుడూ బయటకు రారు. వీళ్లు కేవలం ఫోన్లు, ఇంటర్నెట్ ద్వారానే మొత్తం కథంతా నడిపిస్తారు. కింగ్ పిన్లకు కస్టమర్లకు మధ్యలో సప్లయర్స్, పెడ్లర్స్ ఉంటారు. సహజంగా పోలీసులకు వీళ్లే పట్టుబడతారు. చాలా కేసుల్లో పోలీసులు వీరి నుంచి ఎలాంటి నిజాలు రాబట్టలేరు. వాళ్లు చెప్పినవే నిజమని నమ్మాల్సి ఉంటుంది. అసలు కింగ్ పిన్లు ఎప్పుడూ సేఫ్గానే ఉంటారు. పేస్ త్రీ పార్టీల దగ్గర నుంచి కిట్టి పార్టీల వరకు అన్నింటిపైనా డ్రగ్స్ మాఫియా కన్నేసుంటుంది. ఎక్కడ అవసరం అనుకుంటే, ఎక్కడ అవకాశం ఉంది అనుకుంటే అక్కడకు క్షణాల వ్యవధిలో డ్రగ్స్ చేరిపోతాయి. చాలా పార్టీల్లో కస్టమర్స్కు తెలియకుండానే డ్రగ్స్ సరఫరా అవుతున్నాయనే సంచలన విషయాలు కూడా అధికారుల విచారణలో వెలుగుచూశాయి. రేవ్ పార్టీలకు హాజరవుతున్న వారిలోనూ చాలామందికి అసలు రేవ్ పార్టీ జరుగుతుందనే అవగాహన ఉండటం లేదు అనేది వాస్తవం. ఆల్కహాల్, సిగరెట్ల వల్ల వచ్చే కిక్కు కంటే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే మత్తు ఎక్కువగా ఉండటంతో దానికోసం అందరూ అడ్డదారులు తొక్కుతున్నారు. గంజాయి విక్రేతలు తమ బ్రోకర్స్ ద్వారా మొదటగా వలవేస్తున్నది విద్యార్థులకే. ఆల్కహాల్ తీసుకుంటే బ్రీత్ అనలైజర్లో పోలీసులకు దొరికిపోతారు. గంజాయి తీసుకుంటే అటువంటి భయం ఉండకపోవటంతో ఈ మత్తుకు బానిసలవుతున్నారు. ఆల్కహాల్కు ఖర్చు కూడా ఎక్కువే. అదే డ్రగ్స్ అయితే వంద రూపాయలిస్తే చాలు పది రెట్లలో కూర్చుకునేటంత లభించటంతో గంజాయి పట్ల యువత ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. మెట్రో నగరాల్లో కొన్ని విద్యాసంస్థల ఆవరణలు అక్రమ కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి. కొకైన్, హెరాయిన్, గంజాయి వంటి మత్తుమందుల వాడకం గత పదేళ్లలో ఐదింతలు పెరిగినట్టు తేలింది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ మహమ్మారి శరవేగంగా వ్యాపిస్తోంది. ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు ఓపియం, హెరాయిన్, కొకైన్ వినియోగం పెరుగుతోంది. తెలంగాణలో దాదాపు అరవై నాలుగు వేల మంది సొంతంగా డ్రగ్స్ను ఇంజెక్షన్స్ రూపంలో తీసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడ్డవారిలో కేవలం ఇరవై ఐదు శాతం మంది మాత్రమే చికిత్సలు తీసుకుంటున్నారు. డ్రగ్స్ నివారణకు పటిష్ట చర్యలు చేపట్టాల్సిన ప్రభుత్వ యంత్రాంగం కంటితుడుపు దాడులతో సరిపెడుతోంది. మాదక ద్రవ్యాలపై అగ్రరాజ్యాలు దాదాపు యుద్ధమే చేస్తుంటే మన దగ్గర ఆ దిశగా కనీస సన్నద్ధత లేకపోవటం ఆందోళన కలిగిస్తోంది. ఓ మోస్తరు పట్టణాల్లోనూ గంజాయి విచ్చలవిడిగా లభిస్తోంది. ఒకప్పుడు ఊరికి దూరంగా నిర్మానుష్య ప్రాంతాల్లో జరిగే గంజాయి పార్టీలు ఇప్పుడు కాలనీల్లోని పార్కులకు చేరాయి. మధ్యతరగతి యువత గంజాయిని సేవిస్తుంటే సంపన్నులేమో కొకైన్, హెరాయిన్ వంటి వాటికి అలవాటు పడుతున్నారు. కొకైన్, ఎల్ఎస్డి వంటివి పట్టుబట్టము మామూలైపోయింది. మాదక ద్రవ్యాలు వాడేవారు పెరుగుతుండటంతో అక్రమ మార్గాల్లో సరఫరా సైతం ఇంతకింతా పెరుగుతోంది. వినియోగంలోనే కాదు, మాదక ద్రవ్యాల ఉత్పత్తిలోనూ ఇండియా తరగని అపకీర్తిని మూటగట్టుకుంటోంది. మన దేశంలో పెద్ద పెద్ద నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారం విస్తరిస్తోంది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన drugs heroin, cocaine, L S D, weed, M D M A లాంటివి ఇప్పుడు కాలేజీ విద్యార్థులకు సైతం క్యాంటీన్లు, హాస్టల్స్లో దొడ్డిదారిన సులువుగా దొరుకుతున్నాయని అనేక ఘటనలు చెబుతున్నాయి. హైదరాబాద్లో నిత్యం పట్టుబడుతున్న డ్రగ్స్ ముఠాలు ఇక్కడ ఏ స్థాయిలో మత్తు పదార్థాలు వ్యాపించాయో చెబుతున్నాయి. సిటీలో డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకటానికి మూలం పబ్స్. హైదరాబాద్లో ఉన్న పబ్స్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. సిటీలో డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు, ఆఖరికి ముక్కుపచ్చలారని పిల్లల వరకు చేరిపోవటానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్లే. ఈ విషయాన్ని NTV చాలా ఏళ్లుగా చెప్తూనే ఉంది. సిటీలో పబ్బులన్నీ విచ్చలవిడిగా డ్రగ్స్ వాడకానికి కేరాఫ్ అడ్రస్లుగా మారాయని గగ్గోలు పెడుతూనే ఉంది. అయినా సరే అధికారులు వాటిని చెవులకెక్కించుకోకపోవటంతో ఇప్పుడు ఈ డ్రగ్ పెడ్లర్స్ ఆఖరికి డబ్బుల కోసం చిన్నారుల జీవితాలను కూడా బలి చేస్తున్నారు. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవటం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం ఉన్నప్పుడే రేపటి తరాన్ని డ్రగ్స్ బారి నుంచి కాపాడుకోగలం. యువత మత్తు వలయంలో కూరుకుపోతోంది. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలైన వ్యసనం మాదక ద్రవ్యాలకు విస్తరిస్తోంది. గంజాయి దమ్ము కొడితే ఎలా ఉంటుందో చూడాలనే ఉత్సాహంతోనే ఎక్కువ మంది రొంపిలోకి దిగుతున్నారు. స్నేహితుల జన్మదిన వేడుకల్లో, వారాంతపు పార్టీల్లో గంజాయి సేవనం సాధారణమైపోయింది. ఆ తర్వాత గోవా లాంటి ప్రాంతాలలో దొరికే ఎల్ఎస్డీ బ్లాక్స్కు అలవాటు పడుతున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా డ్రగ్స్ కోసం రహస్య సంకేత పదాలతో సంభాషణలు సాగిస్తున్నారు. Telugu రాష్ట్రాల విద్యార్థులకు గమ్యస్థానం హైదరాబాద్. ఇప్పుడు హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా డ్రగ్స్ ఎడిక్టులవుతారనే చెడ్డ పేరు వచ్చేలా పరిస్థితి విషమిస్తోంది. కార్పొరేట్ స్కూల్స్, కాలేజీలకు పాకిన డ్రగ్ కల్చర్ విచ్చలవిడిగా వెర్రితలలు వేస్తోంది. ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇంజనీరింగ్ కాలేజీలు డ్రగ్స్కు ప్రధాన కేంద్రాలుగా మారాయి. పబ్బుల్లో డ్రగ్స్ సైడ్ బిజినెస్ నడుస్తోంది. ఐదారెంకల జీతాలు తీసుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డబ్బులకు కక్కుర్తిపడి డ్రగ్స్తో సైడ్ బిజినెస్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు ప్రొఫెషనల్ కోర్సులు చదివిస్తుంటే యువత మాత్రం డ్రగ్స్ మత్తులో చిత్తవుతోంది. డ్రగ్స్ ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరు సరఫరా చేస్తారో తెలుసు, ఎవరు వాడతారో కూడా తెలుసు. అన్నీ తెలిసినా అధికారులు గమ్మునుంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా పొరపాటున డ్రగ్స్ పట్టుకున్నా పెద్దవాళ్ల పేర్లు చెప్పి తప్పించుకోవటం ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలిసిన డ్రగ్స్ పట్టుబడ్డ ఘటనలు చాలా తక్కువే. కానీ లోకానికి తెలియకుండా దొరుకుతున్న డ్రగ్స్ తప్పిస్తున్న నేరస్తుల సంఖ్య ఎంత ఉంటుందో కూడా ఊహించటం కష్టం. వ్యవస్థలో ఉన్న లోపాల్ని ఉపయోగించుకుని డ్రగ్స్ నెట్వర్కులు చెలరేగిపోతున్నాయి. డ్రగ్స్ అనేది మహమ్మారి అనే విషయాన్ని NTV ముందే గుర్తించింది. ఉపేక్షిస్తే హైదరాబాద్ డ్రగ్స్ విషవలయంలో కూరుకుపోతుందని హెచ్చరించింది. పదేళ్లుగా డ్రగ్స్పై రాజీలేని పోరాటం చేస్తోంది. డ్రగ్స్ సప్లై చేస్తున్న పబ్బుల బండారాన్ని బయటపెట్టింది. దశాబ్ద కాలంగా NTV చేస్తున్న పోరాట లక్ష్యం డ్రగ్స్ నిర్మూలన. Telugu రాష్ట్రాల్లో, దేశంలో డ్రగ్స్ని పారదోలాలి, యువత మత్తు వదిలించాలని, రేపటి తరాన్ని కాపాడుకోవాలని పదేళ్లుగా డ్రగ్స్కి వ్యతిరేకంగా NTV అవిశ్రాంతంగా న్యూస్ కవర్ చేసింది.